Hi hello welcome back our channel Sri Lokeswari. ఈ రోజు చూపించే షార్ట్ ఏంటంటే చాలా అంటే చాలా టెంప్టింగ్ షార్ట్ అనమాట. ఇందులో అంత ఐటమ్ అంతా కూడా మంచి డిఫరెంట్ డిజైన్స్ లో క్రష్ శారీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుంటాయి. పక్కా సిక్స్ థర్టీ కట్ తోటి డిఫరెంట్ డిజైన్స్ తోటి క్రష్ ఓన్లీ. ఈ బేల్ మొత్తం క్రష్ డిజైన్స్ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ అండి. ఈ సెట్ ఎవరు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు కదా, అయితే వాచ్ చేసేయండి, చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేప్పటికి క్రషింగ్ స్టైల్ అంటే క్రషింగ్ స్టైల్లో కూడా చాలా అంటే చాలా బాగుంది డిజిటల్ డిజైన్ లో. ఇందులో వచ్చే స్పెషాలిటీ ఏంటంటే మనకి చూసారా కెట్లాగ్ లో వచ్చేప్పటికి ఫోర్ డార్క్ ఫోర్ లైట్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా క్రషింగ్ స్టైల్లో అయితే వస్తుంది. చాలా టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇస్తా. కావాల్సిన వాళ్ళు విజిట్ మనకి ఫోటో ఫోటో పెడితే ప్రైస్ అనేది చెప్పేస్తాను. మళ్ళీ మీకు ఇందులో వచ్చేప్పుడు వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వడం చూడండి. చాలా టెంప్టింగ్ ప్రైస్ మీకోసం వెయిట్ చేస్తుంది. సిక్స్ థర్టీ కట్లో క్రషింగ్ బ్రాండెడ్ మనకి బాక్స్ అయితే విత్ కెట్లాగ్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. New item, different item, price to price ఇస్తున్నాం కాబట్టి బిల్ టు బిల్ కాబట్టి మీరు ఎవరు మిస్ చేసుకోమాకండి. చాలా టెంప్టింగ్ ప్రైస్ తోటి మంచి ఆఫర్బుల్ వీడియోస్ అయితే మీకోసం డైలీ వెయిట్ చేస్తున్నాయి కాబట్టి మీరు ఎవరు మిస్ అవ్వకుండా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికైనా సరే all over India courier available ఉంది. మీకు పల్లెటూరు అయినా సరే మీకు తప్పకుండా ఏదో ఒక విధంగా మీకు కొరియర్ అయితే పంపిస్తున్నాను. చాలా సూపర్ ఆఫర్బుల్ ప్రైస్ వెయిట్ చేస్తున్నట్టు మీరు ఎవరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.